అవతారం యొక్క అనంతమైన బాధ మరియు సర్వజ్ఞత్వం. ప్రపంచంలోని అన్ని కపటత్వాల కోసం, అన్ని కపట సాధువుల కోసం నేను బాధపడుతున్నట్లే, నా మానసిక బాధ కూడా అనంతం. చివరగా, నేను పూర్తిగా స్వేచ్ఛగా ఉన్నప్పటికీ, నేను అజ్ఞానంలో అన్ని మనుష్యులలో బంధించబడినట్లు అనుభవిస్తున్నాను కాబట్టి నేను అనంతమైన ఆధ్యాత్మిక బాధను అనుభవిస్తున్నాను. నేను వారి కోసం బాధపడాలి, కానీ అవతారంగా, నేను నా అనంతమైన జ్ఞానాన్ని ఉపయోగిస్తాను. అందుకే నాకు గతం, వర్తమానం మరియు భవిష్యత్తు గురించి ప్రతిదీ తెలుసు. నా మనస్సును ఉపయోగించకుండానే నేను సర్వజ్ఞుడిని. లార్డ్ మెహెర్, పేజీ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు. అవతారం యొక్క అనంతమైన బాధ మరియు సర్వజ్ఞత్వం. ప్రపంచంలోని అన్ని కపటత్వాల కోసం, అన్ని కపట సాధువుల కోసం నేను బాధపడుతున్నట్లే, నా మానసిక బాధ కూడా అనంతం. చివరగా, నేను పూర్తిగా స్వేచ్ఛగా ఉన్నప్పటికీ, నేను అజ్ఞానంలో అన్ని మనుష్యులలో బంధించబడినట్లు అనుభవిస్తున్నాను కాబట్టి నేను అనంతమైన ఆధ్యాత్మిక బాధను అనుభవిస్తున్నాను. నేను వారి కోసం బాధపడాలి, కానీ అవతారంగా, నేను నా అనంతమైన జ్ఞానాన్ని ఉపయోగిస్తాను. అందుకే నాకు గతం, వర్తమానం మరియు భవిష్యత్తు గురించి ప్రతిదీ తెలుసు. నా మనస్సును ఉపయోగించకుండానే నేను సర్వజ్ఞుడిని. లార్డ్ మెహెర్, పేజీ నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు.